మన సమాజంలో ఎన్నో రంగాలు ఉంటాయి. విద్య, రాజకీయం, వ్యాపారం, వాటన్నింటినీ బహిరంగంగా చర్చిస్తాం. కానీ ఒక రంగం మాత్రం ఎప్పటి నుంచో దాచిపెట్టబడి ఉంటుంది. అదే వేశ్యావృత్తి. ఈ వృత్తిలో ఉన్న మహిళలు మన కళ్ళ ముందే కనిపిస్తారు, కానీ మనం చూడనట్టే నటిస్తాం. ఎందుకంటే సమాజం వారిని అంగీకరించని వారు అని ముద్ర వేసింది. కానీ ఆ మహిళలకు కలలు ఉంటాయి, వారికి పిల్లలు ఉంటారు, వారికి భవిష్యత్ కావాలి. కానీ పేదరికం, మోసం, బలవంతం ఇవన్నీ కలిపి వారిని చీకటి బాటలోకి నెట్టేశాయి. చరిత్ర చెబుతుంది, భారతదేశంలో వేల ఏళ్ల క్రితమే దేవదాసి వ్యవస్థ పేరుతో అమ్మాయిలను ఆలయాల్లో సమర్పించి రాజులు, ధనవంతులు వినియోగించుకున్నారు. రాజ్యాలు మారాయి, పాలకులు మారారు, కానీ వేశ్యావృత్తి మాత్రం ఎప్పటికీ మారలేదు. కాలక్రమేణా ఈ వృత్తి పట్టణాల్లో రెడ్ లైట్ ప్రాంతాలుగా రూపాంతరం చెందాయి. ఇవి కేవలం వ్యాపార కేంద్రాలు మాత్రమే కాదు, కన్నీటి గాథలు నిండిన గల్లీలని చెప్పుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీ ముందుకు తీసుకొస్తున్న కథనం భారతదేశంలోని 10 ప్రముఖ రెడ్ లైట్ ప్రాంతాల గురించి. ఇది కేవలం వ్యాపార కేంద్రాలు మాత్రమే కాదు, వేలాది మహిళల బాధను, కన్నీటిని, వంచనను మోసుకుపోతున్న గాథలు. ప్రతి వీధి, ప్రతి గది ఒక చెదిరిపోయిన కలకు సాక్ష్యం. అయితే ఆ ప్రాంతాలు ఏవి, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి, ఇప్పుడు ఒక్కొక్కటిగా తెలుసుకుందామా? సో నెంబర్ 1 సోనాగాచ్. ఇది కోల్కతాలో ఉంటుంది. సోనాగాచ్ అనగానే చాలా మందికి భయం కలుగుతుంది, ఎందుకంటే ఇది ఆసియాలోని అతి పెద్ద రెడ్ లైట్ ఏరియా అని చెప్పుకోవచ్చు. ఇక్కడ దాదాపు 12-15 వేల వరకు మహిళలు వేశ్యావృత్తిలో ఉన్నారని చెబుతున్నారు. సో చిన్నపిల్లలు పేదరికం వల్ల అమ్ముడే ఇక్కడికి వస్తారు. కొందరిని మోసం చేసి జాబ్ ఇస్తామని తీసుకొచ్చి ఇక్కడ బంధిస్తున్నారు. పగులు వీధిలో ఆడుకుంటున్న పిల్లలు రాత్రి తమ తల్లులు ఎవరో మనసులో దాచుకుంటారు. ఇక్కడ ఒక అమ్మాయి 13 ఏళ్ల వయసులోనే ఈ వృత్తిలోకి నెట్టబడితే ఆమె జీవితం మిగతా అంతా ఓ చీకటి గదిలోనే గడుస్తుంది. ప్రభుత్వం ఎన్నిసార్లు రక్షణ కేంద్రాలు ఏర్పాటు చేసినా దందా మాఫియాలు బలహీనత వలన మళ్ళీ అదే జీవితం అయితే మొదలవుతుంది. సోనాగాచి అనేది కేవలం ఒక ఏరియానే కాదు, వేలాది మహిళల కన్నీటి సమాధి అని చెప్పుకోవచ్చు. నెంబర్ 2 కామాటిపుర. ఇది ముంబైలో ఉంటుంది. ముంబై నగరం అనగానే వెలుగులు గుర్తుకొస్తాయి, కానీ ఆ వెలుగుల వెనక కామాటిపుర అనే చీకటి ఉంది. బ్రిటిష్ పాలన కాలంలో ఇక్కడే వందల మంది వేశ్యలు పనిచేశారట. కాలక్రమేణా అది వేలల్లోకి పెరిగిపోయింది. ఇక్కడి గల్లీలో నడిస్తే ప్రతి ఇల్లు ఒక చిన్న గది, అందులో ఒక తల్లి తన పిల్లలు బతుకు కోసం శరీరాన్ని అమ్ముకోవాల్సిన దుస్థితి.
కామాటిపురలోకి చాలామంది బంగ్లాదేశ్, నేపాల్ నుంచి మోసపోయి వచ్చారు. కొందరు పేద రాష్ట్రాలు అంటే బీహార్, ఒడిషా, యూపీ అమ్మాయిలు కూడా ఎక్కువే అని చెప్పుకోవచ్చు. ఒకవైపు ముంబైలో పెద్ద సినిమాలు, పెద్ద బిల్డింగ్స్, మరోవైపు గల్లీలో కన్నీరు. ఇది సమాజం చూసిన పెద్ద వ్యంగ్యం. నెంబర్ 3, గీబీ రోడ్. ఇది ఢిల్లీలో ఉంటుంది. దేశ రాజధాని ఢిల్లీలో ఒకవైపు పార్లమెంట్, సుప్రీంకోర్టు, మరోవైపు గీబీ రోడ్ అనే చీకటి గల్లీ. పగలంతా ఇది ఒక హార్డ్వేర్ మార్కెట్లా కనిపిస్తుంది. కానీ రాత్రి ఆ బిల్డింగ్స్ అన్నీ వేశ్యావృత్తి కేంద్రాలుగా మారిపోతాయి. సుమారు 80-90 ఇళ్లలో వందలాది మంది అమ్మాయిలు బలవంతంగా ఈ ఇంట్లో ఉంటున్నారు. ఇక్కడికి ఎక్కువగా అమ్మాయిలను యూపీ, బీహార్, పశ్చిమ బెంగాల్ నుంచి మోసం చేసి తీసుకొస్తారు. పోలీసులు దాడులు చేస్తారు, మీడియా కవర్ చేస్తుంది. కానీ మాఫియాల బలమైన నెట్వర్క్ కారణంగా పెద్ద మార్పు అయితే ఇక్కడ రావడం లేదు. ఒక తల్లి ఇక్కడ రోజుకు ఎన్ని కస్టమర్లను ఎదుర్కొనాలో లెక్క కూడా వేసుకోలేడు. కానీ ఆమె కన్నీళ్లు మాత్రం ఎవరూ చూడరు. నెంబర్ 4, మీకు అందరికీ తెలిసిన హైదరాబాద్. ఇది చార్మినార్ చుట్టుపక్కల, అంటే మీకు తెలుసు కదా, హైదరాబాద్ చార్మినార్ చుట్టుపక్కల ఒకప్పుడు తఫాయి సంస్కృతి ఉండేది. అక్కడ నాట్యం, పాట, సంగీతం ఉండేది. కానీ కాలం మారే కొద్దీ వేషవృత్తిగా మారిపోయింది. ఇప్పటికీ పాత గల్లీల్లో రహస్యంగా ఈ వృత్తి కొనసాగుతూనే ఉంది. చాలామంది మహిళలు పిల్లల స్కూల్ ఫీజు, బతుకు కోసం ఇక్కడ బలవంతంగా ఆ పని చేయాల్సి వస్తుంది. సో ఒకవైపు చార్మినార్ దగ్గర పూసల మార్కెట్, ముత్యాల దుకాణం వెలుగుతుంటే, మరోవైపు అయితే గల్లీలో చీకటి, నిశ్శబ్దం, బాధాకరమైన బతుకులు ఉంటున్నాయి. సో ఇక్కడ పుట్టిన పిల్లలు నాన్న ఎవరని కూడా సరిగ్గా చెప్పుకోలేని స్థితిలో పెరుగుతున్నారు. నెంబర్ 5, బెంగళూరు. అంటే ముఖ్యంగా మెజెస్టిక్ శివాజీనగర్లో. సో టెక్ సిటీగా పేరు తెచ్చుకున్న బెంగళూరులో మెజెస్టిక్ బస్ స్టాండ్లో, శివాజీనగర్ ప్రాంతాల్లో మాత్రం వేరే కథ చెబుతాయి. సో పగలు ఇవి బిజీ బిజీ వీధులు, రాత్రి వేశ్య కేంద్రాలు. అంటే ఇక్కడ నుంచి ఎక్కువగా పక్క రాష్ట్రాలు అంటే ఆంధ్ర, తమిళనాడు, కేరళ, ఒడిశా నుంచి వచ్చిన మహిళలే ఎక్కువగా ఉంటారు. పోలీసులు తరచూ దాడులు చేస్తారు. కానీ కొత్త మార్గాల్లో మళ్ళీ అదే జీవితం అయితే అక్కడ మొదలవుతుంది. ఇక్కడ వేశ్యవృత్తిలో ఉన్నవారు చాలాసార్లు ఒక్కసారి బయటపడితే ఇక మళ్ళీ ఈ జీవితం వద్దు అని అనుకుంటారు. కానీ పరిస్థితులు వారిని తిరిగి అదే గదిలోకి నెట్టేస్తాయి. నెంబర్ 6, వారణాసి. ఇది పవిత్ర నగర చీకటి కోణం అని చెప్పుకోవచ్చు. సో వారణాసి అనగానే మనకు గంగా నది, ఆరతులు, మంత్రోచ్చరణలు గుర్తుకొస్తాయి. కానీ అదే నగరంలో ఒక మూలలో వేశ్యవృత్తి కొనసాగుతూనే ఉంది. ఒకవైపు గంగలో స్నానం చేస్తూ భక్తులు మోక్షం కోసం ప్రార్థిస్తుంటే, మరోవైపు ఒక అమ్మాయి తన జీవితం మీద కన్నీళ్లు పెట్టుకుంటుంది. ఆ నగరం మన సమాజం చూపిన పెద్ద విరుద్ధం. పవిత్రత, పాపం రెండు ఒకే చోట కలగలిసి ఉంటాయి. నెంబర్ 7, పూణే, బుడ్వార్ పేత్. పూణే ఒక విద్యా కేంద్రం. కానీ ఇక్కడ ఒక మూల బుడ్వార్ పేత్ అంటే వేశ్య వృత్తి కేంద్రం. ఇక్కడ దాదాపు 3 నుంచి 4 వేల వరకు మహిళలు బతుకుతూ ఉంటారు. 18వ శతాబ్దం నుంచి ఇది కొనసాగుతుందని చరిత్ర కూడా చెబుతుంది. ఒక అమ్మాయి ఇక్కడ బలవంతంగా చేరితే బయటకు రావడం చాలా కష్టం. ఎందుకంటే మాఫియా, మధ్యవర్తులు, అప్పులు ఇవన్నీ ఆమెను బంధిస్తాయి. విద్య, సాఫ్ట్వేర్ కంపెనీలతో నిండిపోయిన పూణేలో ఒక మూల మాత్రం చీకటితో నిండిపోయి ఉంది. నెంబర్ 8, చెన్నై పూడ్పేట్. చెన్నైలో పూడ్పేట్ అనేది దక్షిణ భారతదేశంలో ప్రసిద్ధి పొందిన రెడ్ లైట్ ఏరియా అని చెప్పుకోవచ్చు. శతాబ్దాలుగా ఇది బందరు కార్మికులు, రిక్షా కార్మికుల కోసం అయితే వేశ్యవృత్తి కేంద్రంగా అయితే ఉంది. ఇక్కడ ఎక్కువగా చిన్న పట్టణాల అమ్మాయిలే ఉంటారు. వారికి జాబ్ ఇస్తాం, సినిమా ఛాన్స్ ఇస్తాం అని మోసం చేసి ఇక్కడికి తీసుకొస్తారు. ఒక అమ్మాయి ఇక్కడ గదిలోకి అడుగు పెడితే బయటకు వచ్చే అవకాశం చాలా చాలా అరుదు. నెంబర్ 9, జైపూర్. రాజపుటానా చరిత్ర. రాజపుటానా రాజుల కాలంలో ఏర్పడిన ఈ వృత్తి ఇప్పటికీ జైపూర్ పాత గల్లీలో కొనసాగుతూనే ఉంది. ఇక్కడ పాత కోటలు నీడలో కొత్త మోసాలు, కథలు రాబడుతున్నాయి. విదేశీ టూరిస్టులు ఎక్కువగా వస్తారు కాబట్టి ఈ వృత్తి మరింత పెరిగిపోతుంది. చరిత్రలో ఒకప్పుడు రాజుల వినోదం కోసం ఉన్న ఈ వ్యవస్థ ఇప్పుడు పేదరికం, మోసం వలన మిగిలిపోయింది. నెంబర్ 10, కటక్, ఒడిశా. అంటే కటక్ ఒక నది తీర పట్టణం అని చెప్పుకోవచ్చు. వ్యాపారులు తరచూ వచ్చే నగరం కూడా అని చెప్పుకోవచ్చు. వాణిజ్యంతో పాటు వేశ్యవృత్తి కూడా ఇక్కడ చాలా పెరిగిపోయింది. ఇప్పటికీ చిన్న చిన్న గల్లీల్లో మహిళలు బలవంతంగా బతుకుతూనే ఉన్నారు. చాలామంది సమాజం వారిని అంగీకరించకపోవడంతో వారు తమ పిల్లల భవిష్యత్తు కోసం కన్నీళ్లతో జీవించాల్సి వస్తుంది ఈ వేశ్య వృత్తితో. ఇక చివరిగా చెప్పుకోవాల్సింది మన మదనపల్లె. ఇది ఎక్కడో లేదండి, ఆంధ్రప్రదేశ్ అన్నమయ్య డిస్టిక్. సో మిత్రులారా, ఇవన్నీ దేశంలో పెద్ద పట్టణాల్లోని కథలు. కానీ మన అన్నమయ్య జిల్లా మదనపల్లిలో కూడా ఇలాంటి దుస్థితి నుంచి తప్పించుకోలేదు. సో మదనపల్లి ఒక విద్యా కేంద్రం, మార్కెట్ కేంద్రం. కానీ రాత్రి వేళ లాడ్జీలు, అద్దె ఇల్లులు, మార్కెట్ చుట్టుపక్కల ప్రాంతాలు వేశ్య వృత్తి కేంద్రాలుగా మారాయి. చాలామంది మహిళలు పేదరికం, ఉద్యోగం దొరకపోవడం వలన బలవంతంగా ఈ వృత్తిలోకి నెట్టబడుతున్నారు. కొంతమంది యువతులు పనిస్తామని మోసపోయి ఇక్కడ చిక్కుకుపోయారు. బయట వారిని చూడలేని విధంగా తాత్కాలిక లాడ్జ్ బుకింగ్స్, అద్దె ఇల్లు ఇవన్నీ వాస్తవానికి వేశ్యవృత్తి కేంద్రాలుగానే మారాయి. స్థానికులు, పోలీసులు తెలుసుకున్న సిగ్గు, భయం వలన ఎవరు బహిరంగంగా మాట్లాడడం లేదు. సో మదనపల్లెలో ఈ చీకటి గాథ కొనసాగుతూనే ఉంది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు మన దేశంలో 11కు పైగా ప్రాంతాల వాస్తవాలు చూసాం. ముఖ్యంగా మన అన్నమయ్య జిల్లా మదనపల్లెలో కూడా ఈ సమస్యలో చిక్కుకుపోయిందని మనం తెలుసుకున్నాం. విద్యా కేంద్రం, మార్కెట్ కేంద్రంగా పేరుగాంచిన ఈ పట్టణంలో కూడా రాత్రివేళ వేశ్యవృత్తి బలంగా కొనసాగుతూ ఉండడం చాలా బాధాకరం. ఈ మహిళలు తమ కలలు, తమ జీవితాలను త్యాగం చేసి కేవలం పిల్లల భవిష్యత్తు కోసం పోరాడుతున్నారని చెప్పుకోవచ్చు. సో వీరు పాపం చేసిన వారు కాదు, పాపం అనుభవిస్తున్నవారు. మార్పు రావాలంటే మన ఆలోచనల్లో మార్పు రావాలి. ప్రభుత్వం వీరికి పునరావాసం ఇవ్వాలి, సమాజం అంగీకారం కూడా ఇవ్వాలి, మనం మనసుతో తోడుగా నిలవాలి. అప్పుడు ఒకరోజు ఈ రెడ్ లైట్ ప్రాంతాలు కేవలం చరిత్ర పుస్తకాల్లో మిగిలిపోతాయి. వీధుల్లో కన్నీటి బదులు నవ్వులు వినిపిస్తాయి. ఓకే ఫ్రెండ్స్, ఈ కథనం మీకు నచ్చినట్లయితే కింద కామెంట్లో ఏ విధంగా ఉందో తెలపండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. నేను మీ విజయ్.